హాయ్ అండి, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో కమ్మగా ఉండే ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగల్ని చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి గుడిలో ప్రసాదంగా పెడతారు కదా, అంత టేస్టు అదే రుచితో వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాసు నేను పెసరపప్పును తీసుకున్నాను. మీరు హాఫ్ గ్లాస్ నుంచి గ్లాస్ వరకు వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పుకి ఒక కప్పు వరకు వేసానండి. ఈ విధంగా వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇక్కడ వాటర్ కొలత వచ్చి రెండు కప్పులకి కలిపి నేను పన్నెండు కప్పుల వరకు వాటర్ని తీసుకున్నాను. నేను కొంచెం కన్సిస్టెన్సీ లూజ్గా చేసుకుంటున్నాను కాబట్టి పన్నెండు కప్పులు వేసుకుంటున్నాను. మీరు కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే ఒక గ్లాస్ తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి, అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ రానిచ్చుకున్నాము అంటే మనకి రైస్ అనేది చక్కగా కుక్ అవుతుంది. ఈ విధంగా విజిల్స్ వచ్చిన తర్వాత ఈ ప్రెషర్ పోయేలోపు ఇక్కడ మనం తాలింపునైతే ప్రిపేర్ చేసుకుందాము. ఒక కడాయిని తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని తీసుకొని అందులోకి ఒక ఇంచు అల్లం ముక్కని ఈ విధంగా సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు మిరియాలు, అలాగే రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా చాప్ చేసి వేసుకున్నాను. మిరియాలు వేసాం కదా, చూసి వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం ఈ తాలింపుని ఆ పొంగల్లో వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కమ్మగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలా ఉంటుందండి, అంత టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువగా వేయించకుండా మనకి దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఈ విధంగా మనకి వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ కూడా పోయిందండి. కుక్కర్ని ఓపెన్ చేసి చూద్దాము. రైస్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చూడండి, రైస్ అనేది ఎక్కడ మనకి రైస్లా లేకుండా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలింపును కూడా ఇందులో వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఈ తాలింపు అంతా ఆ రైస్కి పట్టుకునే వరకు మూత పెట్టేసి, విజిల్ పెట్టకుండా ఓన్లీ మూత పెట్టేసి మనం మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాము అంటే రైస్ అనేది దగ్గరకు అయిపోయి ఆ తాలింపు అంతా రైస్కి పడి చక్కని టేస్ట్ అయితే వస్తుందండి.
చూడండి, మరీ లూజుగా ఉంది అనుకోవద్దు, ఇది కొంచెం చల్లగా అయిపోయేసరికి మనకి కొంచెం గట్టిగా అయిపోతుంది. కానీ మా ఇంట్లో కొంచెం లూజ్గానే తింటారు, అందుకని నేను కొంచెం లూజ్గానే చేశానండి. ఇక మనకి కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.